కర్నూలు జిల్లా కేంద్రంలో పారిశుధ్య నిర్వహణ మెరుగ్గా ఉండడంతో పాటు కర్నూలు నగర సమీపంలోని జగన్నాథ గట్టుపై ఉన్న టిడ్కో గృహాల్లో మౌలిక వసతులు కల్పించాలని సంబంధిత అధికారులను రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ఆదేశించారు. ప్రభుత్వ అద్దె గృహంలో టిడ్కో మరియు శానిటేషన్ సంబంధించిన అధికారులతో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కర్నూలు నగరంలోని వీధుల్లో పారిశుద్ధ్యం నిర్వహణ మెరుగ్గా చేపట్టాలని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ అద్దె గృహంలో శానిటేషన్ అధికారులు, సిబ్బందితో ఆయన సమీక్ష నిర్వహించారు. డ్రైనేజీలు శుభ్రం చేయడం, చెత్త సేకరణపై చర్చించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా కాలువలు శుభ్రం చేయాలన్నారు. తమ ఫ్యాక్టరీ నుండి ఉచితంగా అందజేస్తున్న హైపో ద్రావణాన్ని తీసుకుని వీధుల్లో పిచికారీ చేయాలని ఆదేశించారు. ఏ రోజు ఎక్కడెక్కడ హైపో ద్రావణం పిచికారీ చేస్తున్నారో డైలీ రిపోర్ట్ ఇవ్వాలన్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు పారిశుద్ధ్య పనులు సక్రమంగా చేయాల్సిన అవసరం ఉందన్నారు. పారిశుద్ధ్య విభాగంలో సరైన సిబ్బంది లేకపోవడం, ఆర్థిక వనరుల కొరత ఉందన్నారు. ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్తో మాట్లాడతానని, అవసరమైతే మున్సిపల్ శాఖ మంత్రితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు నగర సమీపంలోని జగన్నాథ ఘట్టుపై 10,000 టిడ్కో గృహాలు మంజూరయ్యాయని, ఈ గృహాల కోసం అర్హులైన వారి వివరాలను వార్డు వైజ్గా లిస్ట్ తయారు చేసి ఇవ్వాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. గృహాలు పూర్తి కావడానికి ఇంకా ఎంత నిధులు అవసరమని మంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రజలు గృహాల్లో నివసించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో TIDCO SE Rajasekhar, municipal MHO Visweswarareddy, sanitation supervisor Nagaraju తదితరులు పాల్గొన్నారు.